చూసారా? ఇంకా చెప్పాలి అంటే హైదరాబాద్లో మనం ట్విన్ సిటీస్ హైదరాబాద్, సికింద్రాబాద్ అంటాము. మీకు ఇండియాలో ఫస్ట్ ఫస్ట్ ట్విన్ సిటీస్ అంటే మీకు హనుమకొండ, వరంగల్ అండి. చాలామందికి తెలియదు, చాలా పెద్ద చరిత్ర. మీకు ఇరవై కొండలండి, ఎటు చూసినా మీకు వరంగల్ చుట్టూర్తా కొండలు ఉంటాయి. అందులో భద్రకాళి అమ్మవారికి సంబంధించిన కొండలు మీరు చూసుండొచ్చు, అలాగే హనుమద్గిరి కొండలు. ఇవన్నీ కూడా ఏంటంటే మీ చరిత్ర, ఇక్కడ ఉండే ఆలయాలు మీకు, అలాగే మసీదులు. ఎందుకంటే మల్టీకల్చర్ అండి, హిందువులు ముస్లింలు అనేవాళ్ళు మీకు వరంగల్లో తరతరాలుగా నివసిస్తున్నారు. మీరు ఈ విషయాలన్నీ చూశారనుకోండి, వరంగల్ హనుమకొండ అని మీకు ప్రపంచములో, ఇండియాలో, ముఖ్యంగా సౌత్ ఇండియాలో వన్ ఆఫ్ the biggest సిటీస్గా ఆ రోజుల్లో చూసేవాళ్ళు. అలాగే ఒకప్పుడు చూడండి, మైసూర్లో మీకు ఈ దసరా వేడుకలు చాలా పెద్ద లెవెల్లో చేసేవాళ్ళు. మీకు మైసూర్లో దసరా వేడుకల తరువాత ఇండియాలో వరంగల్లోనేనండి మీకు అంతంత పెద్ద దసరా వేడుకలు అనేవి జరిగేవి. చాలా పెద్ద లెవెల్లో నిర్వహించేవాళ్ళు. ప్రస్తుతం బతుకమ్మ పండుగ, బతుకమ్మ పండుగకి వరంగల్కి ఉన్న కనెక్షన్ మీరు మాట్లాడారు అంటే మీరు ఎన్నైనా చెప్పొచ్చు కదండి, మీకు ఎక్స్ట్రాడినరీగా జరుగుతూ ఉంటుంది కదా. అలా ప్రతి ఒక్క విషయంలో మీరు చూసారనుకోండి వరంగల్ యొక్క ప్రాధాన్యత. ఒకప్పుడండి, ఒకప్పుడు వరంగల్లో ఉండే లైబ్రరీస్, హనుమకొండలో చాలా పెద్ద లైబ్రరీ, అలాగే మీకు వరంగల్లో కూడా చాలా పెద్ద లైబ్రరీస్. అంటే పెద్ద పెద్ద పండితులు, రీసెర్చ్ స్కాలర్స్, విద్యార్థులు వీళ్ళందరూ వరంగల్ ఈ లైబ్రరీస్కి వచ్చేవాళ్ళు. ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, శ్రీ రాజరాజేంద్ర ఆంధ్ర భాషా నిలయం అని చెప్పి ఒక చాలా చాలా ఫేమస్ లైబ్రరీ మీకు వరంగల్ దగ్గర ఉండేదండి. అలాగే మీరు హనుమకొండ తీసుకున్నారంటే పేరు చూడండి, శబ్ద అనుశాసన అంటారు. శబ్ద అను అనుశాసన అంటే డిసిప్లిన్. శబ్ద అనుశాసన అంటే శబ్దాన్ని నువ్వు చాలా చాలా డిసిప్లైన్డ్గా వాడాలి. కాబట్టి శబ్ద అనుశాసన ఆంధ్ర భాషా నిలయం అని చెప్పి రెండు ప్రముఖ లైబ్రరీస్ మీకు ఈ వరంగల్ హనుమకొండలోనే మీకు కనిపించేవి. సో ఇలా చెప్పుకుంటూ వెళ్ళాలి అనుకోండి, మీకు యావత్ ఇండియాలో మీకు అతిపెద్ద కాటన్ అనండి, అలాగే పేపర్ అనండి, సిరిపూర్ కాగజ్ నగర్ అంటాము. అంటే ఇప్పుడు ఎయిర్పోర్ట్ గురించి నేను మాట్లాడాను చూసారా, ఈ ఎయిర్పోర్ట్ మెయిన్గా వీళ్ళు ఎక్స్పోర్ట్స్ కోసం వాడేవాళ్ళు. అంటే కాటన్ని ఎక్స్పోర్ట్ చేయాలన్నా, అలాగే పేపర్ని ఎక్స్పోర్ట్ చేయాలన్నా ఈ వరంగల్ ఎయిర్పోర్ట్నే వీళ్ళు ఆ రోజుల్లో వాడేవాళ్ళు. నేను ఎప్పుడు చెప్తున్నాను, బ్రిటిష్ కాలంలో బ్రిటిషర్స్ వెళ్ళిపోయిన తరువాత కూడా ఈ ఎయిర్పోర్ట్ ఎన్నో విషయాలలో మీకు చాలా చాలా పంతొమ్మిది వందల అరవై రెండులో మీకు చైనా యుద్ధంలో కూడా ఈ ఎయిర్పోర్ట్ యొక్క ప్రాధాన్యత ఉంది అంటే మీరు నమ్ముతారా? ఇలా చెప్పాలంటే మీ పిల్లలకి వరంగల్, హనుమకొండ, కాజీపేట యొక్క గొప్పతనం చెప్పండి. లిటరల్గా ఒక రాష్ట్రాన్ని తీసుకున్నారనుకోండి, రాజధాని అని ఉంటుంది. ఈ రాజధానిలోనే మీకు రెండు అతిపెద్ద రైల్వే స్టేషన్స్ ఉంటాయి. కానీ రాజధాని కాని ఒకే ఒక సిటీ వరంగల్. ఈ వరంగల్కి మీకు రెండు అతిపెద్ద రైల్వే స్టేషన్స్ ఉండడం అనేది చాలా చాలా ఒక విచిత్రమైన ఒక వ్యవహారము.
అలాగే ఆ రోజుల్లో ఆజిమ్ జాహీ మిల్స్ అని అంటారు. ఈ ఆజిమ్ జాహీ మిల్స్లో దగ్గర దగ్గర పన్నెండు వేల మంది ఉద్యోగాలు. ఏంటి, ఒక మినీ సిటీ లాగా పన్నెండు వేల మంది అండి, ఒక గ్రామము అనుకోవచ్చు. వీళ్ళందరూ ఏమిటి, బట్టలు బట్టలు నేసేవాళ్ళు, బట్టలు తయారు చేసేవాళ్ళు. ఆ రోజుల్లో వరంగల్లో ఒక ట్రెడిషనల్ దుస్తులు వేసుకునే ఒక ఆచారం ఉండేది. ఇవన్నీ కూడా మీకు ఆజాం జాహీ మిల్స్లో ఆ రోజుల్లో పన్నెండు వేల మందికి మీకు ఉద్యోగాలు ఇచ్చే ఒక మిల్లు వరంగల్లో ఉండేదంటే అది ఎంత పెద్ద విషయమో చూసుకోండి. కాబట్టి వరంగల్లో నివసించే వాళ్ళు మిమ్మల్ని నేను కలిశాను, చాలా చాలా ఆనందము. మీ యొక్క ఆప్యాయత అనండి, ఆ అనుబంధము అనండి, ఆ స్నేహము అనండి, ఎప్పుడూ కూడా మర్చిపోలేము. కానీ పిల్లలు వచ్చి విషయాలన్నీ నాతో మాట్లాడడం మాత్రము నాకు చాలా గొప్ప ఎక్స్పీరియన్స్. కాబట్టి వరంగల్ చరిత్ర ఏంటి, హనుమకొండ చరిత్ర ఏంటి మీ పిల్లలకి ఇంకా చెప్పండి. నేను మాట్లాడింది just five to ten percent అండి. ఇంకా నైంటీ పర్సెంట్ ఒక గ్రేట్ హెరిటేజ్, ఒక గ్రేట్ ట్రెడిషన్, చాలా పెద్ద నాగరికత మీకు వరంగల్ హనుమకొండ నాగరికత అని చెప్పాలి. మరి మీ పిల్లలకి చెప్పండి. అలాగే కామెంట్స్లో కూడా వరంగల్ యొక్క హనుమకొండ యొక్క ప్రత్యేకత ఇంకా ఏంటి, ఈ త్రీ సిటీస్ దేని దేనికి ప్రసిద్ధి, ఇందులో ఉండే అతి ముఖ్యమైన విషయాలు ఏంటి, ఇంకా కూడా మీకు ఎన్నో ఆలయాలు ఉన్నాయా, ఇంకా మాన్యుమెంట్స్ ఉన్నాయా, మ్యూజియంస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి కదండి, చాలా చాలా విషయాలు ఉన్నాయి. వాటి గురించి కామెంట్స్లో రాయండి, సో that అందరూ కూడా తెలుసుకుంటారు. మీ పిల్లలకి చెప్పండి. అలాగే మన కమ్యూనిటీలో కూడా వరంగల్ హనుమకొండకున్న ఆ ప్రత్యేకత చెప్పినప్పుడు రియల్గానే అందరూ కూడా ఒక మంచి నాలెడ్జ్ని సంపాదిస్తారు. సో మరి ఆ పని మీరు చేస్తారని ఎదురు చూస్తున్నాను. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.